Energy which enters into our physical system awakens our third eye. These are the three great laws in the science of meditation. శ్వాస మీద ధ్యాస ద్వారా చిత్తవృత్తి నిరోధము, చిత్తవృత్తి నిరోధము ద్వారా విశ్వశక్తి ఆవాహన, విశ్వశక్తి ఆవాహన ద్వారా నాడీ మండల శుద్ధి. ఎంత గొప్పదో ధ్యానము, ఎంత మహత్తరమైందో ధ్యానము, ఎంత శక్తివంతమైందో ధ్యానము. ప్రతిరోజు ధ్యానము తప్పనిసరి. ఆరోగ్యం కావాలన్నా, చదువు రావాలన్నా, జ్ఞాపక శక్తి పెరగాలన్నా, ఏకాగ్రత కావాలన్నా సకలము మనకి ధ్యానము ద్వారా సంప్రాప్తమవుతాయి. కూసంత శ్వాస కొండంత సంజీవిని. చక్కగా ధ్యానంలో ఉన్నవారము ప్రతిరోజు ఇదే విధంగా ధ్యానం చేయాలి. పరీక్షల్లో ఒత్తిడి తగ్గాలంటే, అనుకున్న లక్ష్యాలు సాధించాలంటే ధ్యానము చక్కగా మనకు సహాయం చేస్తుంది.